హాయ్! హలో! నమస్తే అండి. ఎలా ఉన్నారు? సో, ఈరోజైతే ఇంకో రెసిపీతో అయితే మీ ముందుకొచ్చాను. అదే అండి మాల్పూరి. సో, దీన్నైతే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చనమాట. ఇదొచ్చేసి గుజరాతీ ఫేమస్ స్వీట్. సో, మనకైతే చాలా తక్కువ ఇంగ్రీడియెంట్స్‌తో చాలా తక్కువ టైంలో అయితే కంప్లీట్ అయిపోతుంది. సో, నేను చేసే వీడియోలన్నీ చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఇంగ్రీడియెంట్స్‌తో కంప్లీట్ అయ్యేయే ఉంటాయి మ్యాక్సిమము. సో, ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దామా? ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు సూజీ రవ్వ, హాఫ్ కప్పు షుగర్ అయితే తీసుకోవాలి. సో, ఈ మూడింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. సో, ఇలా మిక్స్ చేసుకున్నాక ఇవి కొంచెం కలిసిపోయాక దీంట్లోకైతే ఫుల్ కప్పు పాలైతే యాడ్ చేసుకుంటున్నా. ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి అయితే పాలైతే తీసుకుంటున్నాను. సో, ఇలా ఒకసారి కలుపుకున్నాక ఉండలు కొంచెం పోయాక మళ్ళీ ఒక పావు కప్పు పాలైతే యాడ్ చేసుకోవాలి. సో, అంతే అండి. ఒక కప్పు పాలు, తర్వాత ఒక పావు కప్పు పాలైతే తీసుకుంటున్నాను. సో, ఇదొచ్చేసి మన దోస బ్యాటర్ లాగా అయితే రావాలన్నమాట. ఒక 20 మినిట్స్ అయితే పక్కన పెట్టేయండి. మనకి రవ్వ అంతా మంచిగా షుగరు అంతా మెల్ట్ అయిపోతుంది. చాలా బాగా అయితే వస్తుందన్నమాట. సో, దీంట్లోకైతే నేను సోడా ఉప్పు కానీ, సాల్ట్ కానీ ఇలా అయితే ఏమీ యూజ్ చేయట్లేదు. సో, అది గమనించుకోండి. ఈ 4 ఇంగ్రీడియంట్స్ కలిపి పక్కనైతే పెట్టుకున్నాను. ఒక 20 మినిట్స్ తర్వాత మనకైతే ఇలా ఉంటుంది. సో, చిన్న చిన్న ఉండలు ఉన్నప్పుడు కొంచెం గుంట స్పూన్తో తీసుకొని కొద్దిసేపు ట్యాప్ చేస్తూ ఉంటే మనకు ఆ ఉండలు అనేవన్నీ పోతాయి. సో, ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయిందనమాట మనది. సో, పక్కనైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని చిన్న చిన్న పూరీలాగైతే వేసుకోండి. సో, అంతే అండి. ఇవైతే చాలా స్మూత్గా ఉంటాయన్నమాట. చాలా సాఫ్ట్గా ఉంటాయి. సో, రొటేట్ చేసుకునేటప్పుడు కానీ తిప్పుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే తిప్పుకోవాలి వీటిని. సో, మనం షుగర్ యూజ్ చేసాం కనుక ఇవి కొంచెం సాఫ్ట్గా ఉంటాయన్నమాట. సో, అంతే. కొంచెం రెసిపీ కంప్లీట్ అయిపోయాక మనకు కొంచెం గట్టిగా అవుతాయి. పై పైన అయితే సాఫ్ట్గా ఉంటుంది. సో, తినడానికైతే నిజంగా చాలా బాగుంటుంది. ఒక 10 డేస్ వరకు నిల్వ ఉంటుందన్నమాట ఇవి వచ్చేసి. సో, మీ పిల్లలకి ఎవరికైనా స్నాక్స్ బాక్స్లో కావాలి అంటే అప్పటికప్పుడు ఇదైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు ఏమన్నా టూర్స్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కూడా ఇది ప్రిఫర్ చేయొచ్చు. సో, చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందనమాట. సో, మనకి షుగర్ అనేది మెల్ట్ అయిపోయి పాకంలాగా ఉంటుందన్నమాట. సో, అందుకే కొంచెం ఆయిల్గా అనిపిస్తుంది. సో, ఫైనల్గా అయితే రెసిపీ అయితే సూపర్ అనమాట. 10/10 ఇవ్వచ్చు. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది అయితే చెప్పడం మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఈ రెసిపీ ఎలా నచ్చింది అనేది అయితే కామెంట్లో చెప్పండి. అలాగే ఇంకేమైనా రెసిపీ ట్రై చేయాలి అనుకుంటే మాత్రం కామెంట్లో చెప్పండి. నేను కంపల్సరీ ఆ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో పోస్ట్ చేస్తాను.
సో అంతే అండి. సో చూసేద్దామా. ఇది వచ్చేసి ఒక మాల్పూరిని అయితే మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా ఉంది. మనకు పైన చూడడానికి అలా ఉంది, బట్ సాఫ్ట్గా ఉందన్నమాట. లోపల ఆయిల్ కూడా ఏమీ లేదు. మనం షుగర్ యూస్ చేసాం కాబట్టి షుగర్ వల్ల మనకి చేతికి అనేది అలా అప్లై అవుతూ ఉంటుందన్నమాట. So thank you so much for watching అండి. Thank you. Bye bye.